BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. సిద్ధం అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ జనసందోహం మధ్య సాంస్కృతిక కార్యక్రమాల నడుమ ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల regional coordinator Y V Subbareddy, I T minister Gudivada Amarnath, Anakapalli M P doctor Satyavathi, Anakapalli జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్లకు మలసాల భరత్ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, అనకాపల్లిలో జరుగుతున్న ఈ సిద్ధం సభ ప్రతిపక్షాల గుండెల్లో వణుకు పుట్టిస్తుందని, అనకాపల్లి మళ్లీ వైఎస్ఆర్ జెండా ఎగరవేయాలని, అందుకు ప్రతి కార్యకర్త సైనికులలాగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
దయచేసి వినిపించి ఉత్తమ పార్లమెంటరీగా నిలిచిన అమ్మ సత్యవతమ్మ గారికి, అదేవిధంగా రాష్ట్ర
మరి ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులుగా మరి ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ అనకాపల్లి విచ్చేసినటువంటి గౌరవనీయులు సుబ్బారెడ్డి గారికి.
అభిమానులకు ఒక్క భీమిలి సభ కాదు, తరువాత జరిగినటువంటి దెందులూరు సభ కానివ్వండి, తరువాత జరిగినటువంటి రాప్తాడు సభ కానివ్వండి, రేపు రానటువంటి ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పినటువంటి దానికి ఒక పెద్ద ఎత్తున ఒక నినాదం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనకాపల్లిలో కూడా ఒక సిద్ధం సభని అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రేపు జరగబోయేటువంటి ఈ ఎన్నికల సంగ్రామానికి సిద్ధంగా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి అందరం సిద్ధంగా ఉన్నాం అనేటువంటి చెప్పడానికి ఈరోజు పెద్ద ఎత్తున నియోజకవర్గ నాయకత్వం కూడా కదిలొచ్చింది. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉత్తరాంధ్ర నియోజకవర్గాల పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దల సుబ్బారెడ్డి గారు ప్రప్రథమంగా రాజ్యసభకి ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా.
అనకాపల్లి విచ్చేసినప్పుడు వారికి ఘన స్వాగతం పలికి పెద్ద ఎత్తున వారికి అభిమానాన్ని చూపించినటువంటి మన అనకాపల్లి నియోజకవర్గ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారితో పాటు పెద్దలు బాబురావు గారు కూడా మొట్టమొదటిసారిగా రాజ్యసభకు ఎన్నికైన తర్వాత మన అనకాపల్లి నియోజకవర్గానికి ఇచ్చేసి వారు కూడా మనందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగించినటువంటి సందర్భాన్ని చూశాం. రేపు జరగబోయేటువంటి ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి, మన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి సంక్షేమానికి ఒక ఒక నిదర్శనంగా రేపు రానున్నటువంటి కాలంలో పెత్తందారులకి పేదవాడికి జరిగేటువంటి యుద్ధానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ పరిణామాలు చూసాం, ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయో మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఏ రకంగా కలుస్తా ఉన్నాయో మనం చూసాం. ఈ రోజు అందులో భాగంగానే రేపు అనకాపల్లిలో జరగబోయేటువంటి శాసనసభ ఎన్నికలకి పొత్తుల్లో భాగంగా ఏ రాజకీయ పార్టీకి ఇచ్చారో కూడా మీరు అందరూ కూడా చూశారు. ఏ రకమైనటువంటి నాయకత్వం అనకాపల్లి నియోజకవర్గం కోరుకుంటా ఉందో, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు ఏ నాయకత్వాన్ని కోరుకుంటా ఉందో మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి, ఏ రకమైనటువంటి కష్టాల నుంచి, ఏ రకమైనటువంటి వేధింపుల నుంచి, ఏ రకమైనటువంటి పరిస్థితుల దగ్గర నుంచి ఈ రోజు మన అనకాపల్లి నియోజకవర్గం ఏ రకంగా పరిపాలన మనం తీసుకొని వచ్చామో, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ ఒక్కరికి కష్టం తెలియకుండా, ఏ ఒక్కరిని ఏ రోజు ఇబ్బంది అనేటువంటి తెలియకుండా మనం పరిపాలన చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మళ్ళీ ఆ రకమైనటువంటి సుపరిపాలన ఇవ్వాలన్నా, ఆ రకమైనటువంటి శాంతియుతమైనటువంటి వాతావరణం నియోజకవర్గంలో ఉండాలన్నా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మొన్ననే జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ అనకాపల్లిలో సభ పెట్టమంటే నాకు అనకాపల్లి ఏంటో నాకు నాగులాపల్లి ఏంటో తెలియదు, నేను అనకాపల్లి నియోజకవర్గ సభని నాగులాపల్లిలో పెడతానని చెప్పి నాగులాపల్లిలో పెట్టాడు. నాగులాపల్లిలో మీటింగ్ పెట్టి అనకాపల్లి గురించి మాట్లాడతాడు. ఒక్కసారి అనకాపల్లి వచ్చి చూస్తే ఈరోజు అనకాపల్లి పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఎక్కడ మనం మాట్లాడితే మన ప్రజలు చీకొడతారని చెప్పి సభను తీసుకెళ్లి యలమంచిలిలో పెట్టుకున్నాడు. నాగులాపల్లిలో సభ పెట్టి మన మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు, మన పార్టీ నాయకత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు, మన మీద విమర్శలు చేస్తూ ఉన్నాడు.
అవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏ రకమైనటువంటి స్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందో, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో దేని ఎదుర్కొని జనసేన పార్టీ ఉందో ఈరోజు కొత్తగా మీరు ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదు. మొన్ననే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఫ్యాను ఎక్కడుంది? ఫ్యాను ఇంట్లో ఉండాలి, గ్లాసు సింక్ లో ఉండాలి. తాగి పడేసేటువంటి గ్లాసు ఎక్కడ ఉండాలి? సింక్ లో ఉండాలి. వాడుకునేటువంటి ఫ్యాను ఇంట్లో ఉండాలి. రేపు మళ్ళీ అనకాపల్లి నియోజకవర్గంలో కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మన మీద పోటీ పడేటువంటి నాయకుడి గురించి నేను చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ పార్టీ గురించి చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తుల గురించి చెప్పాల్సినటువంటి పని లేదు. అంతా కూడా రేపు మే నెలలో ఫలితాలు వచ్చే సమయానికి అందరూ కూడా కోల్డ్ స్టోరేజ్ లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీకు ఏదైనా కష్టం వస్తే మాట్లాడడానికి అవ్వదు, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే కలవడానికి అవ్వదు, మీకు ఏదైనా ఆపద వస్తే ఆదుకునేవాడు ఉండడు. ఏ రకమైనటువంటి పరిస్థితులు ఆ రాజకీయ పార్టీని గెలిపిస్తాయో ఉంటాయో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీ ద్వారా అనకాపల్లి నియోజకవర్గ ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా రానటువంటి కాలంలో మళ్ళీ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి దానికే ఈ రోజు పెద్దలు సుబ్బారెడ్డి గారు మనందరికీ దిశానిర్దేశం చేయాలి, మన ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వానికి మంచి చేయాలని, ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున వారు పార్టీ కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొని అందరినీ కూడా సమాయత్తం చేస్తా ఉన్నారు. మొన్ననే సోదరుడు భరత్ ని అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా జాన్ రెండవ తారీఖున మనం ప్రకటించడం జరిగింది. దాదాపు యాభై రోజులుగా విస్తృతంగా అనకాపల్లి నియోజకవర్గ ప్రాంతాల్లో అన్ని అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, అభిమానుల్ని, నాయకత్వాన్ని కలుస్తూ వారందరినీ కూడా కలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ తోడుగా మనకు ఉండాల్సినటువంటి అవసరం మీ అందరిపైన ఉంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భరత్ నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం, వారికి తోడుగా ఉండాల్సినటువంటి అవసరం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరం.
ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.